కళావనం అని చెప్పి ఇక్కడ ఒక డెబ్బై లక్షల రూపాయలు గ్రాంట్ పెట్టి పార్క్ డెవలప్ చేస్తున్నారు సార్. దానికి కలెక్టర్ గారు, మేడం గారు.
स भूमिं विश्वतो वृत्वा अत्यतिष्ठद्दशाङ्गुलम् पुरुष एवेदगं सर्वं यद्भूतं यच्च भव्यम् उतामृतस्यासीधाज्यं वेश्म यत्नः सप्तभिः सप्तास्यासन् परिदयः यः सप्त समिदकृता देवा यज्ञ गावो हजज्ञरे तस्मात् तस्माज्जाता अजावयः यत्पुरुषं यददुः अतिधाभ्यकल्पयन् मुखस्य कौ बाहु गावोरोपासीदन्तरिक्षं शीर्ष्णोऽध्यौ समवर्त्यतां पद्भ्यां भूमिद्युतश्रोत्रात् तथा लोकागुंहकल्पयन् वेद।
ఉన్నప్పుడు ఎదురుగుండా సోఫాలు అవి వేసుకుంటారు. ఇటు తర్వాత అటు పెళ్ళిళ్ళు కాకుండా అది చిన్న లేక వాష్రూమ్ ఏరియా. ఈ చుట్టూ వాకింగ్ ట్రాక్ వస్తుంది, ఆల్ అరౌండ్ వాకింగ్ ట్రాక్, అటు పక్క గ్రీన్ ప్యాచ్. అంటే
ఓం విష్ణోర్నగం వీర్యాణి ప్రవోచం యః పార్థివానో మేధజాగుంస్యోస్తమాయుత్తర్గం చక్రమాణస్తేజోరుగాయో విష్ణోరరాధవతి విష్ణో పృష్ఠమతి విష్ణోస్తప్రే విష్ణోశ్వరతి.
అదే చెప్పాను. ఇప్పుడు గార్డెన్ ఉంది, ఇది కళావేదిక ఉందని కళావనం అని, ఎన్టీఆర్ కళావనం అని. అటు భీమవరం ప్రజలకి, ఇటు పెదాంబరమే కాకుండా ఉండి ప్రాంతం వారందరికీ కూడా ఎప్పటి నుంచో ఇక్కడ ప్రభుత్వ ప్రభుత్వానికి సంబంధించి చక్కటి కళావేదిక అన్నది లేదు. క్లోజ్డ్ థియేటర్ ఉంటే చాలా బాగుంటుంది, కనీసం ఓపెన్ ఎయిర్ థియేటర్ కూడా మంచిది లేదు. చిన్న నాటిక నాట నాటికలు ప్రదర్శించాలన్నా, ఒక మ్యూజికల్ నైట్ చేసుకోవాలన్నా ఇక్కడ కళాభిమానులు చాలా ఎక్కువ. అయినప్పటికీ చక్కటి ప్రాంగణం లేదు అని ఆ మధ్య నాటకోత్సవాలకు వెళ్ళినప్పుడు కలెక్టర్ గారు ముఖ్య అతిథిగా వచ్చారు. ఆ నాటకోత్సవాల్లో వాళ్ళు రాయప్రోలు ఎందుకు మనం ఒక మంచి ఓపెన్ ఎయిర్ థియేటర్ త్వరగా ఏర్పాటు చేసుకోకూడదు అని చెప్పి అనుకోవటం, ఈ సైట్ని ఎంపిక చేసుకుని ప్లాన్లన్నీ రెడీ అయినాయి. ఇది పెదఅమిరం పంచాయతీ సహకారం కొంత, నా ఇద్దరు మిత్రులతో ఎంపీలతో మాట్లాడా, రాజ్యసభ ఎంపీలతో, వాళ్ళ సహకారంతో. అలాగని పని ఆగదు, అది ఎప్పుడు వస్తే అప్పుడు వస్తుంది. ఈలోపు పనులన్నీ మేము ప్రారంభించి దసరా నాటికి ఇక్కడ మళ్ళీ ఆ రాయప్రోలు గారు నాటకాలు వేసుకుంటానంటే దసరా నాటికి కంప్లీట్ చేయాలి అనేది మా ప్రణాళిక. తప్పకుండా అయిపోతుందని ఆశిస్తున్నాం. పెద్ద ఆయన ఎన్టీ రామారావు గారి పేరు మీద, ఎందుకంటే చరిత్రలోనే అతి గొప్ప కళాకారుడు నందమూరి తారక రామారావు గారు. చుట్టూ వాకింగ్ ట్రాకు, మంచి చిన్న ఎక్సర్సైజ్లు చేసుకుంటానికి ఓపెన్ జిమ్ లాంటిది కూడా వస్తుంది. సో ఒక వనంలో ఇది ఏర్పాటు చేసుకుంటున్నాం కాబట్టి దీనికి ఎన్టీఆర్ కళావనం అని చెప్పి పేరు పెట్టడం జరిగింది. అలాగే.